ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. విశాఖలో ycp కి బిగ్ షాక్ తగిలేలా కనిపిస్తోంది. పెద్ద సంఖ్యలో పార్టీని వీడేందుకు ycp కార్పొరేటర్లు సిద్ధమైనట్లుగా సమాచారం. ఇవాళ tdpలో పన్నెండు మంది ycp కార్పొరేటర్లు చేరనున్నారు. పవన్ సమక్షంలో janasena పార్టీలో మరో తొమ్మిది మంది కార్పొరేటర్లు చేరుతారు. నిన్న కార్పొరేటర్లతో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ సమావేశం నిర్వహించారు. గుడివాడ అమర్నాథ్ సమావేశానికి ఇరవై ఐదు మంది కార్పొరేటర్లు డుమ్మా కొట్టారు. త్వరలో జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల నేపథ్యంలో ఆధిపత్యం కోసం కూటమి నేతలు వ్యూహాలు రచిస్తున్నారు. మేయర్, డిప్యూటీ మేయర్ పదవులపై కూటమి నేతలు ఫోకస్ పెట్టారు. విశాఖలో ycp కి బిగ్ షాక్ తగిలేలా కనిపిస్తోంది. పెద్ద సంఖ్యలో పార్టీని వీడేందుకు ycp కార్పొరేటర్స్ సిద్ధమైనట్లుగా సమాచారం. ఇవాళ tdpలో పన్నెండు మంది ycp కార్పొరేటర్లు చేరనున్నారు. పవన్ సమక్షంలో janasena పార్టీలో మరో తొమ్మిది మంది కార్పొరేటర్లు చేరనున్నారు. నిన్న కార్పొరేటర్లతో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ సమావేశం నిర్వహించారు. అయితే ఈ సమావేశానికి ఇరవై ఐదు మంది కార్పొరేటర్లు డుమ్మా కొట్టారు. త్వరలో జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల నేపథ్యంలో ఆధిపత్యం కోసం కూటమి నేతలు వ్యూహాలు రచిస్తున్నారు. మేయర్, డిప్యూటీ మేయర్ పదవులపై కూటమి నేతలు ఫోకస్ పెట్టారు. ఎస్, చూస్తున్నాం బ్రేకింగ్ లో విశాఖలో ycp కి బిగ్ షాక్ తగిలేలా కనిపిస్తోంది. పెద్ద సంఖ్యలో పార్టీని వీడేందుకు ycp కార్పొరేటర్స్ సిద్ధమైనట్లుగా సమాచారం. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ అనురాధ సిద్ధంగా ఉన్నారు. అనురాధ, vizag జీవీఎంసీ కౌన్సిల్లో ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది? అండ్ ఇది కూటమి నేతల వ్యూహమా లేక వాళ్ళంతటి వాళ్లుగానే janasena లో కానీ లేకపోతే tdpలో కానీ చేరడానికి సిద్ధమవుతూ ఉన్నారా?
ఎస్ రమణ, vizag ycp కి బిగ్ షాక్ తగిలిందనే చెప్పాలి. ఎందుకంటే గత కొంతకాలం నుంచి కూడా పార్టీ ఓటమి తర్వాత తీవ్రమైన నిరాశలో వీళ్ళంతా కూడా ఉన్నారు. అయితే ప్రస్తుతం జీవీఎంసీ వరకు చూసుకుంటే గనక జీవీఎంసీలో తొంభై ఎనిమిది వార్డులు ఉన్నాయి. తొంభై ఎనిమిది వార్డుల్లో దాదాపుగా యాభై ఏడు మంది ycp కార్పొరేటర్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు కనుక ప్రస్తుత పరిస్థితి కనుక చూసుకుంటే కనుక కూటమి అత్యంత వ్యూహాల మధ్యన కార్పొరేటర్స్ అందరినీ కూడా తమ వైపుకి తిప్పుకునే ప్రయత్నం చేసింది. అయితే ఈ బుజ్జగింపుల్లో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఎంతో బుజ్జగించినప్పటికీ కూడా కార్పొరేటర్స్ అంతా కూడా ఈ రోజు ముహూర్తం ఫిక్స్ చేసుకొని గురు పౌర్ణమి సందర్భంగా మంచి రోజు కాబట్టి ఈ రోజు కూటమి సభ్యుల దగ్గరికి చేరేదానికి వాళ్ళంతా కూడా ఒక ముహూర్తాన్ని ఫిక్స్ చేసుకున్నారు. పన్నెండు మంది కార్పొరేటర్స్ tdp నుంచి tdp లో చేరుతున్నారు. ycp నుంచి మరొక తొమ్మిది మంది janasena లో చేరాల్సి ఉండగా పవన్ కళ్యాణ్ సింగపూర్ టూర్ లో ఉన్న నేపథ్యంలో ఆయన వచ్చిన తరువాత వాళ్ళు చేరేదానికి ముహూర్తం అయితే ఫిక్స్ చేసుకున్నారు. గత దశాబ్ద కాలం నుంచి కూడా ycp పార్టీ వచ్చిన తర్వాత అంతకు ముందు కూడా జీవీఎంసీ మేయర్ పదవికి అలాగే ఉప మేయర్ పదవులకి సంబంధించి tdp అయితే మాత్రం ఆ పూర్తిగా దాన్ని మిస్ అవుతూ వస్తుంది. అయితే ఈసారి ఈ ప్రయత్నంలో ఖచ్చితంగా కూటమి లక్ష్యంగా ఏంటంటే మేయర్ పదవిని సొంతం చేసుకోవాలి అన్న ఆకాంక్షతో ఈ రోజు ఈ ప్రయత్నాలు అయితే చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పటిదాకా ycp పార్టీ నుంచి కూటమి ప్రభుత్వంలోకి ఎవరిని కూడా మేము తీసుకోము అని ఇప్పటిదాకా వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నప్పటికీ కూడా విశాఖపట్నం అభివృద్ధిలో చాలా కీలకమైన భాగమైన జీవీఎంసీ పాలక వర్గాన్ని తమ చేతిలోకి తీసుకుంటే తప్పితే ఇక్కడ అభివృద్ధికి అవకాశం ఉండదు అన్నట్లుగా కూటమి భావించి పూర్తిగా క్లీన్ స్వీప్ చేయాలని. ఎందుకనంటే గత అసెంబ్లీ ఎలక్షన్స్ లో మనం చూసుకుంటే గనక పూర్తిగా విశాఖపట్నం అర్బన్ అంతా కూడా కూటమి చేతుల్లోకి వెళ్ళింది. అయితే ఇప్పుడు జీవీఎంసీని కూడా ఖచ్చితంగా కూటమి తమ చేతుల్లోనికి తీసుకుంటే గనక ఇక్కడ మొత్తం వాళ్ళ పరిధిలోకి వస్తుంది కాబట్టి అభివృద్ధికి చెందిన అంశాలు కానీ, కీలకమైన కౌన్సిల్ సమావేశాలకు చెందిన అజెండాస్ కానీ వీటిలన్నింటిలోని కూడా ఏకపక్ష నిర్ణయాలు చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే మొదటి నుంచి కూడా పార్టీ ycp party ఓటమి తరువాత పూర్తిగా ఇక్కడున్న నేతలంతా కూడా నిరాశలోకి వెళ్లి వాళ్ళంతా కూడా కూటమి నేతలతో టచ్ లోకి వెళ్ళినట్లుగా మనకి కీలకమైన సమాచారం వచ్చినప్పటికీ కూడా ఈ రోజు ప్రత్యక్షంగా వాళ్ళంతా కూడా కూటమి నేతల దగ్గర.
Yes, okay, thank you.